హలో అండి, welcome back to our channel. ఈరోజు అయితే ఒక చిన్న shopping video అయితే మీతో షేర్ చేయబోతున్నానండి. ఇప్పుడు సమ్మర్ అయితే స్టార్ట్ అయిపోయింది కాబట్టి చాలామంది మట్టి కుండలు అయితే వాటర్ వేసుకుంటారు కాబట్టి మట్టి కుండల కోసం చాలా వెతుకుతూ ఉంటారు. సో వాటితో పాటు ఇక్కడ మట్టి పాత్రలు చాలా అయితే ఉన్నాయన్నమాట. ఇప్పుడు కాదు కానీ ఒకప్పుడైతే అందరూ కూడా పూర్వకాలంలో మట్టి కుండల్లోనే వండేవారు. అప్పుడు ఓన్లీ కుండలు మాత్రమే ఉన్నాయన్నమాట, మట్టితో చేసేటివి. ఇప్పుడు ఇందులో కూడా చాలా రకాల డిజైన్స్ అయితే చేస్తున్నారనమాట. నాసిక్లో మనకి ఎలాంటి వెరైటీస్ అయితే ఉంటాయో సో అలాంటివన్నీ ఉన్నాయన్నమాట. కడాయి టైపు అన్నీ కూడా చాలా రకాలు ఉన్నాయన్నమాట ఇక్కడ.
ఏంటేనా
ఏమో.
ఇదే
ఇవెంత కడాయిలు? 150నా?
ఎంత?
పెద్ద అయితే
300.
ఈ కుండలు
120.
మనం తీసినంత
బొక్కనా అది?
మనం తీసినంత అవన్నీ బ్లాక్
పెద్దది తీసుకున్నప్పుడు అవి మూతుండే పెద్ద అయితే ఎంత కుండలు? మూతతో ఉండే
ఇది బ్లాక్
అదైతే 450, ఇదైతే
ఇట్లా కడాయి మధ్యలో లేవా అట్లా పట్టుకుని బ్లాక్లో
అది కూడా అక్కడ ఉన్నాయి చూడండి.
అట్లా ఆటకుంటుంది.
ఆహా.
పెద్ద అయితే 350నా క్యాప్తో కలిపి? చిన్న అయితే 2.
మీరు వీడియో.
సో ఇది ఎక్కడంటే మేము హాలిడేస్ వచ్చాయి మా పాపకని చెప్పి సరదాగా వెళ్దామని చెప్పి శిల్పారామం అయితే వెళ్ళామండి. సో అక్కడ షూట్ చేశాను అనమాట ఈ మట్టి కుండలు. ఇంకా పింగాణి ఐటమ్స్ కూడా చాలానే ఉన్నాయి, అవి కూడా షూట్ చేశాను. సో మేము తీసుకుందామని చెప్పి షూట్ చేశాను.
ఏ పట్టుకో, పగిలిపోతాయి
సో ఏదో ఒకటి అయితే తీసుకోవాలని చెప్పేసి వీడియో అయితే తీసుకున్నాను అనమాట.
కడాయిదా.
నేనైతే ఫైనల్గా చిన్న సైజు కుండ చూపించాను కదండి, అదైతే తీసుకున్నానండి. 120 రూపీస్ చెప్పారు, ఫైనల్గా 100కి అయితే ఇచ్చింది ఆవిడ. మనం రేట్ అడిగితే ఇంకా తగ్గిస్తారేమో, నాకైతే బేరమానికి అంత రాదనమాట. కాబట్టి 100 రూపీస్ అయితే ఇచ్చేసి నేను ఆ చిన్న కుండ అయితే తీసుకున్నాను. దాంతో ఇప్పుడైతే పెరుగు తోడు పెట్టుకుంటున్నాను అనమాట. మొత్తానికైతే కుండ shopping అయితే అయిపోయింది. ఇంకా ఇక్కడ పక్కనైతే కొన్ని డెకరేషన్ ఐటమ్స్ అయితే ఉన్నాయన్నమాట. హోమ్ డెకరేషన్ ఐటమ్స్, ఫ్లవర్ వాజులు ఇంకా చాలానే ఉన్నాయి. పింగాణి ఐటమ్స్ కూడా షూట్ చేశానండి. ఇంకా ఇవి వచ్చి నేను క్లిప్లు అనుకుంటున్నాను అనమాట, హెయిర్కి పెట్టుకునేటివి. నాకు ఐడియా లేదు, అవే అనుకుంటున్నాను నేనైతే. అవేం తీసుకోలేదు మేము, జస్ట్ వీడియో అయితే షూట్ చేశానండి. బాక్సులు ఇంకా ఇలాంటివన్నీ కూడా అన్నీ కూడా చూడనీకైతే చాలా బాగున్నాయండి. నాకైతే అన్నీ తీసుకోవాలి ఒకటి అనిపించింది, కానీ మనకి అవన్నీ కూడా మనం ఇది సొంతం ఇల్లు కూడా కాదు, అందులోనే ఇక్కడ మనం పెట్టుకున్న మనకంత స్పేస్ కూడా లేదు ఇంట్లో. పిల్లలైతే కంపల్సరీ దాన్ని కింద పడేస్తారు, పగిలిపోతాయని చెప్పి మేమైతే ఏం కూడా తీసుకోలేదు. సో ఇలా shopping కి ఎక్కడైతే వెళ్తామో అన్నీ కూడా చూస్తాను, అన్నీ తీసుకోవాలని అయితే చాలా ఆశగా ఉంటుంది. అందులోనూ బడ్జెట్ ప్రాబ్లం ఒకటి, ఇంకా మనకి అవన్నీ కూడా పెట్టుకునేంత స్పేస్ కూడా మన ఇంట్లో లేదు అని చెప్పేసి మేమైతే ఏం కూడా తీసుకోలేదు. ఇక్కడ టీ కప్స్ అయితే తీసుకుందామని చెప్పి అయితే అడిగాను. సో ఒకటైతే 50 రూపీస్ చెప్పారు, చిన్న సైజు. సో నార్మల్గా బయట ఉండే రేట్లే ఉన్నట్టే ఉన్నాయి, అంత ఎక్కువైతే ఏం లేవు. సో ఇంకా ఇవన్నీ మిగతాటివి ఎంత రేటు ఉంటాయని అయితే అడగలేదనమాట. ఇవి వచ్చి ఇంకా జాడీలు అనమాట, ఆవకాయ వేసుకునేటివి. సో ఇవన్నీ కూడా ఫ్లవర్ వాజ్ పెట్టుకునేటివి కూడా ఉన్నాయన్నమాట. సో అన్నీ కూడా చూసారు కదా, చాలా చాలా బాగున్నాయి, నాకైతే చాలా బాగా నచ్చాయి. సో ఇప్పుడు కాకపోయినా ఎప్పుడు ఒకసారి అయితే ఇలాంటివన్నీ కూడా తీసుకోవాలని అనుకుంటున్నాను. సో తప్పకుండా తీసుకుంటాను ఒకసారి అయితే. సో మీకు కూడా ఈ shopping video నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.